కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం కోటనందూరు గ్రామంలో ప్రముఖ పారిశ్రామికవేత్త వెలగా వెంకట కృష్ణారావు ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటుపై
ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమాన్ని
మండల నాయకులు, గ్రామ ప్రజలు వీక్షించేందుకు ప్రత్యేకంగా ఎల్ఈడి స్క్రీన్ ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గాడి రాజబాబు, దంతులూరి చిరంజీవి రాజు, బోడపాటి సత్యనారాయణ, అంకమరెడ్డి సత్యనారాయణ విచ్చేశారు. అనంతరం భారీ కేక్ కట్ చేసి బాణా సంచలతో గ్రామమంతా పండగ వాతావరణం నెలకొంది. స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది మరియు అంగన్వాడీ సిబ్బంది వెలగా వెంకట గంగాధర రంగనాయకుల దంపతులను సన్మానించారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ యువ నాయకులు వెలగా వెంకట కృష్ణారావు అల్పాహారము, మజ్జిగ, కూల్ డ్రింక్స్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మైనార్టీ నాయకులు, టిడిపి కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ముందుగా మన దేవుడు భగవంతుడికి ముందుగా నమస్కారాలు. ఈ ప్రకృతి మనకి ఇంతటి విజయం సాధించడానికి కారణమైనటువంటి ప్రకృతి సహాయం కానీ, భగవంతుడి సహాయం కానీ, మీడియా సహాయం కానీ, అవతల వ్యక్తులు పాపాలు కానీ, అవతల వ్యక్తుల తాలూకు పాపాలు పండి అవి మనకు పుణ్యంగా తయారవ్వడం కానీ, ఈ రకంగా జరిగి ప్రజలందరూ మద్దతుతోటి అత్యధిక మెజారిటీతో ఇటువంటి విజయాన్ని అందించినటువంటి మన ప్రజలకి, మన రాష్ట్ర ప్రజలందరికీ కూడా ముందుగా నమస్కారాలండి. తర్వాత ముఖ్యంగా మన పార్టీ స్థాపించినటువంటి నాయకుడు ఎన్టీ రామారావు గారు, ఆయన ఆత్మ ఈరోజు శాంతిస్తుందని, ఆత్మకి శాంతించాలని నమస్కారం తెలియజేసుకుంటున్నాను. తర్వాత ఏంటంటే ముఖ్యంగా తెలియజేయాల్సింది ఏంటంటే రాష్ట్రానికే కాదు, మన నాయకుడు గౌరవనీయులు పూజ్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్రానికే కాదు మన దేశానికే దిక్సూచి, మన దేశానికే దిక్సూచి అయ్యారు. ఎందువల్ల అంటే కేంద్రంలో సరైన మెజారిటీ రాక ఒక పార్టీకి ఈరోజు మన పార్టీ అవసరం ఏర్పడి దేవుని స్క్రిప్ట్ ఇదంతా. ఇంతకుముందు స్క్రిప్టు రాస్తే ఆ స్క్రిప్ట్ని నిలబెట్టుకోలేకపోయారు అవతల పార్టీ వాళ్ళు. ఈరోజు మన పార్టీకి ఆ అవకాశం ఇచ్చాడు దేవుడు. కాబట్టి ఈ 5 సంవత్సరాలని 50 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ తిరుగులేని విజయం సాధించాలంటే ఎంతో కష్టపడి, ఎంతో బరువు బాధ్యతలు మన నెత్తిమీద పెట్టారు ప్రజలు. కాబట్టి ఎంతో కష్టపడి వాళ్ళకి ఇచ్చిన వాగ్దానాలన్నీ నెరవేర్చి ఎంతో అన్యోన్యంగా ప్రజలతో పాటు మనం అందరూ కూడా కలిసి ప్రయాణం చేసి ఈ విజయాన్ని ఆస్వాదిస్తూ వాళ్ళకు కూడా వాళ్ళ కష్టాలన్నీ తీరుస్తూ మనం ముందుకు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన నాయకులు, మన పెద్దలు, మన మండల నాయకులు గాడి రాజబాబు గారికి, అలాగే నా సహచర నాయకులు దంతులూరు చిరంజీవిరాజు గారికి, సీనియర్ నాయకులు వారికి, మా గ్రామ పెద్దలకు, గ్రామ నాయకులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం చేసుకుంటున్నాను. నాకు సహకరించినటువంటి అందరికీ కూడా నమస్కారాలండి. జై హింద్, జై తెలుగుదేశం, జై యనమల.
ఈనాడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించి మన నియోజకవర్గ అభ్యర్థిని అయినటువంటి యనమల దివ్యమ్మ గారు అఖండ విజయంతో మన నియోజకవర్గంలో గెలవడం జరిగింది. దాని సందర్భంగా మన గ్రామ యువనాయకుడైనటువంటి వెలగా కృష్ణారావు గారు కేక్ కటింగు కోటనందూరు గ్రామంలో సుమారు 1000 మంది కార్యకర్తలతో మరి భారీ బాణాసంచతో ఈ గ్రామంలో మరి విజయము పురస్కరించుకొని, విజయాన్ని పురస్కరించుకొని ఆయన ఎంతో ఘనంగా ఈ యొక్క మా మండలాధ్యక్షుడు గాడి రాజబాబు గారి ఆధ్వర్యంలో చిరంజీవి రాజు గారితో కలిపి ఈ యొక్క ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
మండల అధ్యక్షుడు ఆధ్వర్యంలో చిరంజీవి గారితో.
మరి ఈవేళ ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి కారణం మన తెలుగుదేశం శ్రేణులు, అలాగే జనసేన శ్రేణులు, బీజేపీ శ్రేణులు అందరూ కూడా ఐక్యంగా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మరొక్కసారి ఈ మన కృష్ణారావు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మన దివ్యమ్మ గారు ముందు ముందుకు మంచి మంచి పదవులను అలంకరించి మన నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడతారని చెప్పేసి నేను ఆశిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి మా కృష్ణారావు గారికి, అలాగే మా ఎక్స్ సర్పంచ్ గారు బోడపాటి సత్యనారాయణ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు తుని నియోజకవర్గంలో కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకి ఘన విజయం ఇచ్చిన సోదరి సోదరులకు, అలాగే మన తెలుగుదేశం కుటుంబ సభ్యులకు అందరికీ కూడా నియోజకవర్గంలోనే కాదు రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీ ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ సత్తా ఏటో, ముసలివాడు ఏం చేస్తారు ఏం చేస్తారు అనేసి చాలామంది చాలా రకాలుగా కామెంట్ చేయడం, అవాకులు చవాకులు చెప్పడం ఇవన్నీ జరిగాయి. ఇవన్నీ జనాలు తిప్పికొట్టి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఏటో ఆయన ఎప్పుడు విజనరీ అనే ఒక వ్యక్తిగా జనాలు గుర్తించి ఆయన అయితేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. రాష్ట్రంలో ఏదైనా చేసే సత్తా ఉన్నా మగాడు మనగాడు ఎవరన్నా ఉన్నారంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారే అని జనాలు గుర్తించి మన రాష్ట్రాన్ని మన అభివృద్ధి పదంలో నడిపే శక్తి సామర్థ్యం ఉన్న నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. దానికి అంతటికీ కారణం మనకి ఈ పార్టీకి, మన తెలుగుదేశం పార్టీకి మన ఘన విజయం సాధించడానికి ఒక ముఖ్య నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక కంకణం కట్టారు. అలాగే బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి అన్నీ కలిపి ఈరోజు మనకి ఇంత ఘన విజయానికి పాటుపడిన ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి నా నమస్కారం తెలియజేస్తూ, అలాగే కోటనందూరు ప్రజలు కూడా మన ఏదో యువ నాయకులు మంచి ఉత్సాహంతో ముందుకు వచ్చారనేసి ఈరోజు ఎప్పుడు మన 1200 ఓట్లు తేడా ఉన్న దాన్ని ఈరోజు మన కృష్ణారావు గారు ఈ మార్పు తీసుకురావడానికి కారణం ఒకటి. అలాగే మన మండల నాయకులు రాజబాబు గారు, అలాగే మన చిరంజీవిరాజు గారు అందరూ ఒక ఐకమత్యంతో ముందుకు తీసుకెళ్ళి ఈ ఘన విజయానికి వాళ్ళ పాత్ర కూడా పోషించారు. దీనికి ఎంతటికీ కారణం యువ నాయకులు.
అందరికీ నమస్తే అండి. ఈరోజు శుభదినం. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో నాలుగవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం బాగుండాలని చెప్పి కోటనందూరు గ్రామ తెలుగుదేశం యువ నాయకులైనటువంటి వెలగా వెంకట కృష్ణారావు గారి యొక్క ఆధ్వర్యంలో కోటనందూరు గ్రామంలో పండగ పర్వదినం ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే గత కాలంలో మా కోటనందూరు మండలం, కోటనందూరు గ్రామం ఎప్పుడు కూడా గత ప్రభుత్వాలకే ప్రజలందరూ కూడా ఎప్పుడు కూడా తోడ్పడుతూ ఉండేవారు. ఈరోజు యువ నాయకులైనటువంటి వెలగా వెంకట కృష్ణారావు గారు ఎంతో కృషితో, ఎంతో పట్టుదలతో ఈరోజు మా మండలమే కాదు, మా కోటనందూరు గ్రామమే కాదు, ఇతర ఇతర మండలాలు కూడా తెలుగుదేశం పార్టీ ఒక గట్టి పట్టుదలతో రావాలని చెప్పి మా కృష్ణారావు గారు ఎంతో త్యాగం చేసి ఆయన అహర్నిశాల కష్టపడి నాలాంటి వ్యక్తులు, నాలాంటి లీడర్స్ను ఎంతోమంది ఇతర పార్టీల నుంచి ఆహ్వానించి ఈరోజు రానటి రాష్ట్రం అంతా కూడా ఈరోజు తుని కాన్స్టిట్యున్సీ, తుని నియోజకవర్గం అయినటువంటి శ్రీ శ్రీ యనమల దివ్య గారి సీటు వైపు చూస్తూ ఉంటే ఒక పక్క దాడిశెట్టి రాజా, ఒక పక్క యనమల రామకృష్ణ గారి ముద్దుల కుమార్తె అయినటువంటి దివ్యమ్మ గారి సీటు వైపు చూస్తున్నారు. అటువంటి కష్టమైన సీటును గెలిపించారంటే కేవలం మా వెలగా వెంకట కృష్ణారావు గారు లాంటి గొప్ప వ్యక్తుల సహకారం ఉంది కాబట్టి ఈరోజు విజయాన్ని పొందామండి. దానికి మేమందరం కూడా రాష్ట్రం తరపు నుంచి, మా కోటనందూరు మండలం తరపు నుంచి కృతజ్ఞతలు మా వెలగా వెంకట కృష్ణారావు గారికి తెలియజేసుకుంటున్నాము.
కూటమి విజయోత్సవ ఆహ్వానానికి మన్నించి వచ్చినటువంటి కోటనందూరు పుర ప్రజలకందరికీ కూడా నా నమస్కారాలు తెలియపరచుకుంటున్నాను. అలాగే పత్రికా విలేకరులకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటున్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు మరి ఈ యొక్క అధికారాన్ని చేపట్టడం అనేది ఇప్పుడున్నటువంటి యువతకి చాలా ఆదర్శమైనటువంటి విధి. రానున్నటువంటి రోజుల్లో మంచి సాంకేతికంగా కానీ లేకపోతే పారిశ్రామికంగా కానీ మంచి అభివృద్ధి చేస్తారనేటువంటి ఆశయంతో ఈరోజు యువత అంతా కూడా ఎదురు చూస్తూ ఉంది. అలాగే కోటనందూరులో మన వెలగా కృష్ణారావు గారు, చిరంజీవిరాజు గారు, లాయర్ గారు, అదే సత్యనారాయణ గారు, పాత ప్రెసిడెంట్ గారు, అలాగే పాత ప్రెసిడెంట్ గారు సత్యబాబు గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో కూడా కృష్ణారావు గారు ఈ కోటనందూరులో ప్రత్యేకంగా ఈ తెలుగుదేశంలోకి రావడం వల్ల నూతన ఉత్తేజాన్ని తెలుగుదేశంలో ఏర్పాటు చేశారు. యువకుడు, మంచి సాహసవంతమైనటువంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి. ఇలాంటి వ్యక్తికి మేమందరం కూడా వెనకదులుండి చేదోడు వాదోడుగా ఉంటాము. ఈయన కనుసందలోనే మేమందరం కూడా నడుచుకుంటామని చెప్పేసి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజలకి నమస్కారాలు తెలియపరచుకుంటున్నాను.